Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే థర్డ్ వ్యాక్సిన్ అనమాట పాపకి వేయించడానికి అయితే తీసుకెళ్తున్నాము. మా హస్బెండ్ రాలేదండి. ఎందుకు రాలేదనేది అయితే చెప్తాను. మేము ముగ్గురం అయితే వెళ్తున్నాం, చూస్తూ ఉండండి. రోజు అయితే థర్స్డే అనమాట. పాపకి ఇంజక్షన్ వేయించడానికి వెళ్ళాలి. ఇటైతే నేను ఎగ్ కర్రీ వండుదాం అనుకుంటున్నాను. నేను ఫ్రైడే తిన్ను, గురువారం తింటానండి. నేనైతే ఎగ్ బాయిల్ చేశాను అనమాట. రసం అయితే పెట్టేశాను, రసం అయిపోయిందండి. అయితే పాలు వేడి చేస్తున్నానండి తోడు పెట్టడానికి. ఇది పెరుగు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తోడు పెడితే చాలా ముక్కగా వస్తుంది అనమాట, బాగుంటుంది. మజ్జిగ కూడా చూడండి, మజ్జిగ కూడా కలిపేసాను. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట ఆఫ్టర్నూన్కి. ప్రస్తుతానికైతే ఇది చరిష్మా ఇప్పుడే లేచిందండి.
సో ఫ్రెండ్స్, ఇంకైతే నేను ఆనియన్ కట్ చేసుకొని అయితే ఎగ్ కర్రీ ప్రిపేర్ చేయడానికి అయితే రెడీ అవుతున్నాను అనమాట. త్వరగా వంట చేసేస్తే అయితే త్వరగా వెళ్ళొచ్చు కదా హాస్పిటల్కి అయితే అనేసి అనమాట. ఇంక త్వరగా త్వరగా వంటను అయితే ఫినిష్ చేసుకుందామని త్వర త్వరగా వండేస్తాను అనమాట. అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. వీడియో నచ్చితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా చా బ్యాడ్ కామెంట్స్ అయితే చాలామంది పెడుతున్నారండి. గుడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకైతే thank you so much అండి. అసలు యాక్చువల్లీ ఓన్లీ బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకైతే చెప్తున్నాను, రియాక్ట్ అవ్వడం లేదని చెప్పేసి అనమాట. ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. సౌజన్య వేముల అనేసి ఒక అమ్మాయి అయితే ఎందుకు అలా పెడుతుందో నాకైతే అర్థం కావడం లేదు. నేనైతే వీడియోస్ మీరే చూస్తున్నారు కదా, నేను డైలీ పెట్టలేనండి. వన్ డే విడిచి వన్ డే. యాక్చువల్గా ఎడిటింగ్ వల్ల పాప వల్ల లేట్ అవ్వడం వల్ల కాస్త వన్ డే అటు ఇటు అవుతుందన్నమాట. పాప అయితే ప్రస్తుతానికి పడుకుంది. ఇంకా లేపేసి తనకు రెడీ చేయాలి. స్నానం అన్నీ అయిపోయండి. ఇంకైతే మేము రెడీ అయిపోయామన్నమాట, స్టార్ట్ అయిపోయాము. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదండి. తనకైతే జిఎం మీటింగ్ ఏదో ఉందంట, అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పేసి అయితే త్వరగా వెళ్ళిపోయారనమాట. ఇంక నేను ఈరోజు వేయించకపోతే ఇంకా లేట్ అయిపోతుందండి అలా అని చెప్పేసి అనమాట. ఇంకా నేను చరిష్మా పిల్లలతో కలిసి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఎప్పుడు మా హస్బెండ్ వస్తాడు, ఫస్ట్ టైం అండి. ఇంకైతే నేను క్యాబ్ బుక్ చేసుకున్నాను. బుక్ చేసుకొని ఒక్కదాన్నే వెళ్తున్నాను అనమాట. ఇంకా చిన్న పాప పుట్టక ముందు అయితే నేను ఒక్కదాన్నేనండి వెళ్తూ ఉండే, ఎక్కడికైనా సరే నేను ఒక్కదాన్నే వెళ్తుండే అనమాట. ఆ ధైర్యంతో మా హస్బెండ్ నేను వెళ్ళగలను అన్న టైప్లో అనమాట. ఇంకా తను కూడా వెళ్ళిపోయారు. నేను ఎప్పుడు స్కూటీలో ఒక్కదాన్నే వెళ్ళిపోతూ ఉండేదాన్ని అనమాట. ఆ విధంగా నువ్వు వెళ్ళగలవులే, వెళ్తావు, నాకు అర్జెంట్ పని ఉంది అవ్వదని చెప్తే ఇంకా నేనే క్యాబ్ బుక్ చేసుకొని అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. అప్పుడప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా వస్తాయి కాబట్టి ఇంకా నాకైతే భయం ఏం లేదండి, వెళ్తాను. బట్ ఇద్దరు పిల్లల్ని డీల్ చేసుకొని బయటకు వెళ్ళడం కష్టం కదా, అలా అని చెప్పేసి వెళ్ళరనమాట. ఇంకా బట్ అయితే చక్కగా సేఫ్గా అయితే హాస్పిటల్కి రీచ్ అయిపోయాము. నెక్స్ట్ హాస్పిటల్ కూడా చాలా దగ్గరేనమాట, ఎప్పుడు వెళ్ళిందేనండి గవర్నమెంట్ హాస్పిటల్. ఇంకైతే అక్కడ నేము అన్నీ ఎన్ ఏ ఇంజెక్షన్ ఏంటనేది రాపిస్తున్నాను అనమాట. నాకైతే చరిష్మా వీడియో తీస్తుందండి, మా హస్బెండ్ లేరు కదా, మా హస్బెండ్ ఉండుంటే మా హస్బెండ్ తీసేవాళ్ళు. ఇప్పుడైతే నాకు చరిష్మా తీస్తుందన్నమాట వీడియో. అందుకే చాలా అంటే ఎక్కువగా తీయలేదు, బట్ అయితే వీడియో అయితే తీసానండి.
చరిష్మాకి ఏంటంటే ఎక్కడ ఎలా తీయాలనేది తెలియదండి. లోపల తీయొద్దన్నా కూడా మా husband అయితే నెమ్మదిగా వచ్చేసి వాళ్ళు చూడకుండా అయితే తీసేవాళ్ళు. మీరు ముందు వీడియో చూశారు కదా, చిన్న పాపకి ఇంజెక్షన్ వేసింది, తను ఏడ్చిన సౌండ్ కూడా వినిపించింది అనమాట. ఇప్పుడు చరిష్మా కదా, అందుకే దూరం నుంచి బయట కూర్చుని పెట్టాను అనమాట. కూర్చుని పెట్టి అక్కడ నుంచి తీయు అని చెప్పాను, తనైతే అక్కడ నుంచి తీస్తుందనమాట. లోపలికి వస్తే తనకు సీక్రెట్గా తీయడం రాదండి, మళ్ళీ వాళ్ళు చూస్తారు వద్దు అని చెప్తారనమాట. కిందటిసారి అయితే మా husband వాళ్ళు చూసినా కూడా చూడకుండా జాగ్రత్తగా అయితే తీశారండి. చాలా మెమొరబుల్ అనమాట. తను పెద్ద అయితే యశ్విత చూసుకుంటుంది కదా.
ಆಗೋಯ್ತು ಆಗೋಯ್ತು ಆಗೋಯ್ತು.
ఇంకా చాలామంది అడుగుతున్నారండి, మీకు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయిందా అని చెప్పేసి. అయిపోయిందండి. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, మీరు వీడియో స్కిప్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నారు, అందుకే మీకు సరైన ఇన్ఫర్మేషన్ అందట్లేదు అనమాట. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతి వీడియోలో కూడా నేను ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చి ఉంటానండి, కామెంట్స్ గురించి అయినా ఇంక దేని గురించి అయినా సరే.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಆಗೋಯ್ತು ಬಿಡು, ಆಗೋಯ್ತು ಆಗೋಯ್ತು. ಮನೆಗೆ ಹೋಗೋಣ ಈಗ, ಮನೆಗೆ ಹೋಗೋಣ. ಹಾಂ ಹಾಂ. ಇಲ್ಲ ಇಲ್ಲ. ಸರಿ ಸರಿ ಸರಿ, ಆಯ್ತು. ಮಗು ಆಯ್ತಾ? ಬೈಯಲ್ಲ ಸರ್, ಬೈಯಲ್ಲ. ಮಗು ಆಯ್ತು, ಬರಲ್ಲ. ಇಲ್ಲ. ಆಯ್ತು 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 ಆಯ್ತು. ಆಗೋಯ್ತು ಆಗೋಯ್ತು. ಹಾಂ, ಹೋಗೋಣ ಹೋಗೋಣ. ಹಾಂ, ಹೊರಡೋಣ ಹೊರಡೋಣ. ಹಾಂ ಹಾಂ ಹಾಂ. ಇಲ್ಲ ಇಲ್ಲ. ಆಯ್ತು ಆಯ್ತು.
ఇంజెక్షన్ అయితే అయిపోయిందనమాట. ఏడుస్తుంది పాప. మరి పాప మూడు చిన్ను.
ఇంకైతే ఇంజెక్షన్ వేయించానమాట. ఇంకా మళ్ళీ ఇంకా వెహికల్ బుక్ చేశానమాట. ఇంకా అది వచ్చేలోపు ఇంకా లోపలైతే కూర్చున్నాను అనమాట. చాలామంది వస్తున్నారు, ఇంజెక్షన్స్ అవి వేసుకుంటున్నారండి. చిన్న పాపకి ఇంజెక్షన్ అనే కాదండి, ప్రతి ట్రీట్మెంట్ చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ట్రీట్మెంట్ అనేది చాలా బాగా చేస్తారు. ఇంకైతే ఆటో బుక్ చేసుకున్నాను అనమాట. ఇంకైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ఎండ ఫుల్గా ఉందన్నమాట.
ఇంకా అందుకే ఇంకా మేము వెళ్ళేసి ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాము. పాప అయితే ఇంటికి వెళ్ళేసరికి పడుకుండిపోయిందండి. చూడండి బయట చూడండి ఎండగా ఉంది. బట్ ఎండగా ఉన్నా కూడా చెమట అయితే ఎక్కదండి. మైసూర్లో ఉన్న ఫెసిలిటీ ఏమి అంటే ఎంత ఎండగా ఉన్నా కూడా అంటే ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందన్నమాట. అందుకే చల్లగా అనిపిస్తుంది. చూసారు కదా, అంత ఎండగా అనిపించినా కూడా ఓకే అండి, బాగానే ఉంది. ఇంకా చూడండి రోడ్డుకి సైడ్ మొత్తం అవన్నీ వేప చెట్లు అండి. చెట్లు బాగా ఇక్కడ ఉడుస్తారనమాట.
సో ఫ్రెండ్స్ ఇంజెక్షన్ అయితే అయిపోయింది అనమాట. ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి పాప పడుకుంటూ పోయిందండి. ప్రస్తుతానికైతే ఇది మస్తు ఎండ ఉందనమాట. ఇంకైతే లంచ్ చేయాలి, చూస్తూ ఉండండి.
ఇంకా ఇంజెక్షన్ వల్ల కాలు నొప్పి వల్ల పాపం అలా సైలెంట్ అయిపోయిందండి. పడుకోవడం లేదు, ఎత్తుకుంటే అలా పల్లకుంటుందన్నమాట నా పైన. ఇంక చూసారు కదా, కాసేపు ఎత్తుకున్నా అనమాట.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. వండాను కదా, ఎగ్ కర్రీ ఉన్న ఎగ్ ఫ్రై ఉన్న అన్నము. ఇదిగోండి నేను చరిష్మా అయితే తింటున్నాం అనమాట. మా husband అయితే కొంచెం బిజీగా ఉన్నారండి, అందుకే రాలేదు. మేమైతే లంచ్ చేస్తున్నాము. పాప అయితే ఇక్కడే ఉందన్నమాట, పడుకుంది. చూపిస్తాను చూడండి. లంచ్ చేసేసి అయితే పడుకోవాలండి. నైట్ అంతా అయితే నిద్ర లేదు, కళ్ళు మంట పెడుతున్నాయి. ఇదిగోండి పాప అయితే ఇక్కడ పడుకుందనమాట. పాప అయితే రోలింగ్ అండి, బొమ్మలు పడుతుంది అనమాట, ఉల్టా పడుతుంది. స్ట్రైట్గా వేస్తే కరెక్ట్గా పడుకోవడం లేదనమాట. బొమ్మలు పడుతుంది కాబట్టి ఇలా పెడితేనే పడుకుంటుంది కాసేపు అయినా, అందుకే ఇలా పెట్టాను అనమాట. కూలర్ ఆన్ చేసి పెట్టాను. మేమైతే ఇక్కడ తింటున్నామండి ఎగ్ ఫ్రై, అన్నం, మజ్జిగ. అయితే ఈవినింగ్ టైం అండి. పాపకైతే ఇంజెక్షన్ వేసి వచ్చేసాం కదా, కొంచెం కాలు నొప్పిలా ఉంది, కదులుతుంటే ఏడుస్తుందండి. అలా మెల్లిగా ఇచ్చేసేసి అయితే పడుకు. నేను daily one and half litre పాలు తీసుకుంటానండి. ఇలా మరగ పెట్టేసి ఇలా ఉంచేసరికి నేను daily one and half litre పాలు తీసుకుంటాను అనమాట. చక్కగా మరగబెట్టి చల్లారయ్యాక ఫ్రిడ్జ్లో పెడతాను. చూడండి ఎంత థిక్గా మిగడ కట్టిందో. ఈ మిగడంతా తీసి ఒక ఫిఫ్టీన్ డేస్కి అయితే నెయ్యి చేసుకుంటాను అనమాట. చూడండి ఈ విధంగా అనమాట. నేను టూ డేస్ అయినా తీసాను, ఇప్పుడు కూడా మళ్ళీ తీస్తాను అనమాట. ఇది ఇప్పుడైతే చాయ్ పెట్టుకున్నాను అనమాట. చాయ్ తగ్గేసాక ఇంకా గ్యాస్ క్లీన్ చేసేస్తాను అనమాట. ఇంకా తనైతే నింపుతూ ఉంది, ఇస్తాను. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే చాయ్ టైం అనమాట. ఏది మిస్ అయినా కూడా ఈవినింగ్ చాయ్ అయితే మిస్ అవనండి. కొంచెం అలా తాగితే ఇంకా అలవాటు మానుకుందాం అనుకుంటున్నాను, చూద్దాం. ప్రస్తుతానికైతే చాయ్ టైం చూస్తూ ఉండండి.
మళ్ళీ అందరూ కామెంట్స్లో అడుగుతున్నారండి, ఏంటి ఎంత స్పీడ్గా మాట్లాడుతున్నావు అని చెప్పేసి. నేనైతే స్లోగా మా మాట్లాడానండి వీడియో తీసినప్పుడు. బట్ నేనేంటంటే మీకు బోర్ కొడుతుందని చెప్పేసి అనమాట దాన్ని స్పీడ్గా పెట్టానండి. ఎడిట్ చేసేటప్పుడు దాన్ని స్పీడ్గా పెట్టానమాట. ఇంకా ఎక్కువ లెంత్ అయిపోయినా మీకు చూడటానికి విసుగొస్తుంది కదా అన్న టైప్లో అనమాట. మాటలు అర్థమయ్యేటట్టుగా ఉండటానికి ఎంత స్పీడ్ అయితే బాగుంటుందో ఆ స్పీడ్లో అయితే పెట్టాను. అందుకు మీకు స్పీడ్గా అనిపిస్తుంది అనమాట. నేను మాట్లాడేది అయితే స్లోగానే మాట్లాడతానండి.
ఇక్కడ క్లీన్ చేశానండి. ఇంకా లోపల కబోర్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికైతే ఇదిగోండి గ్యాస్ మొత్తం ఇదైపోయింది కదా, ఇంకా క్లీన్ చెయ్యాలి. ఈ రోజుకి కిచెన్ అయిందండి. రోజుకు ఒక రూమ్ పెట్టుకోవాలి. ఇంకా బట్టలు అయితే ఫుల్ ఉన్నాయండి, మడత పెట్టాలి ప్రస్తుతం.
ఇప్పుడు చూడండి, మనకి పని పని పనే కదండి, నిద్ర కూడా సరిగ్గా పో పోలేమన్నమాట. బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి, లంచ్ ఏం చేయాలి, డిన్నర్ ఏం చేయాలి, అయ్యో ఇంకా గిన్నెలు ఉండిపోయి బట్టలు ఉండిపోయి ఇదే మైండ్ అనమాట, మైండ్లో నడుస్తూ ఉంటుందన్నమాట. ఎనీ టైం పని థాట్సేనండి నాకైతే.
సో ఫ్రెండ్స్ ప్రెజెంట్ అయితే చూడండి కిచెన్ అంతా క్లీన్ చేశాను అనమాట.
ప్రతి ఇంట్లో ప్రతి హౌస్ వైఫ్కి ఉండే బాధలే అనమాట.
నీట్గా ఉంది ప్రస్తుతానికి,
ఎప్పుడైతే ఇంటంతా క్లీన్ చేసాక క్లీన్గా నీట్గా ఉంటుందో అప్పుడు మనకి ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
ప్రస్తుతానికి క్లీన్ అయ్యింది.
ఆ ప్రశాంతత కోసం ఎంత కష్టమైనా పడతామండి.
ఓకే, ఇంకా టేబుల్ కూడా క్లియర్ చేశాను, డైనింగ్ టేబుల్ ఇంకా చెయ్యాలి.
టైం వీలు చేసుకొని ఇంకా క్లీన్ అయితే చేసేసానమాట.
చూడండి బయట బట్టలు ఉన్నాయి నేను ఆరేసినవి, చూడండి అక్కడ వరకు ఉన్నాయి. చరిష్మాకి తీయమంటే నేను తీనమ్మా అంటుంది, నేనే తీసుకోవాలి. ఇంకా
అయితే ఇంజెక్షన్ వేయించడం వల్ల ఫీవర్ వస్తుంది కదా, డోలో డ్రాప్స్ అండి, సిక్స్ డ్రాప్స్ వేయాలన్నమాట, త్రీ టైమ్స్ వేయాలి. ఇంకైతే పాపకు వేస్తున్నాను అనమాట నేను.
రోడ్డు మీదకి వెళ్ళు, ఉండు వర్షంలాగా చేస్తాను. సో ఫ్రెండ్స్ చూడండి ఒక్కకి పైప్ కొట్టమన్నది, కూలర్లో వాటర్ వేసాను. బ్యాక్ తిరుగు, పోరే రా ఇటు, ఇంకా వెనక్కి తిరుగు. ఓ అప్పుడే చల్లట ఉండు, ఈ మొక్కలకి నీళ్ళు పోసేస్తాను.
వీడియో అయితే కొంచెం లేట్ అయిందండి, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను అనమాట. ఇదైతే మైసూర్ నుండి వచ్చాక ఇంజెక్షన్ వేయించింది అనమాట. ఇప్పుడైతే రెయిన్ పడుతుందనమాట ప్రజెంటు. ఇది కొంచెం కాస్త వన్ వీక్ లేట్ అయిందండి. పాప వల్ల ఎడిటింగ్ చేయడం కష్టమైపోయింది అనమాట, ఎడిటింగ్ చేయలేదు. చరిష్మాకి అయితే ఫుల్ ఇష్టం అండి వాటర్ అంటే. ఏంటక్క వర్షాలు పడుతుంటే స్నానం చేపిస్తున్నావు అని అనుకోకండి, ఆ రోజు అయితే ఎండగా ఉందనమాట, ఫుల్ వేడిగా ఉండనమాట. అందుకే అనమాట తను తడుస్తాను అనేసి అన్నదండి. ఇంకా హెడ్ తడకుండా పోసాను.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే డిన్నర్ అయిపోయింది అనమాట. చరిష్మా ఏమో మిల్క్ షేక్ చేయమన్నదండి. ఇందులో అయితే బటర్ స్కాచ్ ఐస్ క్రీము, ఒక బనానా వేసేసి లైట్గా ఒక టూ స్పూన్ షుగర్ వేసి మిక్సీ పట్టానండి. ఇప్పుడైతే ఇందులో మిల్క్ వేస్తాను అనమాట. మిల్క్ వేసేసి మిక్సీ పడతాను. చరిష్మాకి అయితే ఇష్టమైన మిల్క్ షేక్ అండి. ప్రస్తుతానికైతే ఇది.
మిల్క్ ఇస్తే తాగదండి, అలా అని చెప్పేసి కొంచెం ఐస్ క్రీమ్ అయినా వేసేసి మిల్క్ చేసి తిప్పేసి ఇస్తే తాగేస్తుంది అనమాట.
ఫైనల్లీ అయితే మిల్క్ షేక్ తాగేసాము. ఇంక పడుకోవడానికి అయితే రెడీ అయ్యామన్నమాట. కూలర్ అండి ఇక్కడ సెట్ చేసుకున్నాము. చూడండి మా చిట్టి, పెద్ద చిట్టి. సో ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.